హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పనులు పూర్తయిపోయాయండి. నేనైతే ఇంకా మార్నింగే లేచి ఇంకా పనులు పూర్తి చేసుకుని ఒక బ్లౌజ్ కుట్టేశానండి. ఇంకా అర్జెంట్ ఉంటే నిన్న రెండు కుట్టేశాను, సింగిల్ బ్లౌజులు అండి. ఒక జోక్ జరిగిందండి, అది మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశానండి. ఏం లేదండి, బ్లౌజులు ఇచ్చి ఈమె కస్టమర్ ఏమనిందంటే నలభై రూపాయలకు కుట్టమ్మా ఎంత తీసుకుంటావు అని అంటే అరవై రూపాయలు అని చెప్పానండి. మామూలుగా అయితే మీకు తెలుసు డెబ్బై ఎనభై రూపాయలు తీసుకుంటాను, నేనైతే అరవై రూపాయలు తీసుకుంటాను కొత్త కాబట్టి. నాకైతే కస్టమర్లు చాలా తక్కువ బ్లౌజులు ఇచ్చేది అని చెప్పేసి ఆమె ఒకటేసారి నలభై రూపాయలు అడిగిందండి. నలభై రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి ఫ్రెండ్స్ మీరే. బా దారం రీలే ఫైవ్ రూపీస్ పడుతుంది, ఉక్సులు ఇవి మనం కటింగు స్టిచ్చింగ్ చేయడానికే టైం పడుతుంది కదండి. మరింత దారుణంగా తయారయ్యారండి మనుషులైతే. నలభై రూపాయలకి ఎవరన్నా బ్లౌజ్ కుడతారా ఫ్రెండ్స్ మీరే చెప్పండి. కుడతారా లేదో కూడా కామెంట్ చేయండి. ఈమెతే చాలా జోక్ వేసిందండి. ఇంకా లాస్ట్కి ఇంకా యాభై ఐదు రూపాయలు ఇస్తాననిందండి. లేక లేక ఏదో మనలాంటి వాళ్ళ కాడే చూడండి వీళ్ళు కూడా బేరాలు ఆడేది. ఐదు రూపాయల కాడ బేరం ఆడుతున్నారు. మన అర్జెంట్ అని నిన్న మధ్యాహ్నం ఇచ్చిపోయిందండి. నాకు హెల్త్ బాగాలేకున్నా కూడా ఇంకా నేనైతే ఇంకా స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసాను. అది వాళ్ళు తెలుసుకోవాలి. కానీ ఏం చేస్తాం, తప్పదు కదండి. మనకైతే బ్లౌజులు ఎవరు ఇవ్వరు కాబట్టి ఇంకా కుట్టక తప్పాల్సిందే. ఇంకా చెప్పింది నిజమా కాదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.